Mangalagiri Ganapati నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో doctor YSR Aarogyasri health care trust వారి ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేయ నిమిత్తం బుధవారం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆరోగ్య కేంద్రానికి విచ్చేశారు. ఆరోగ్యశ్రీ కింద వార్షికాదాయం 5 లక్షల వరకు ఉన్న కుటుంబాలకు ఆరోగ్యశ్రీని వర్తించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను MLC Murugudu Hanumantharao, YSR Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా doctor YSR Aarogyasri health care trust రూపొందించిన ఆరోగ్యశ్రీ బ్రోచర్లను వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Indiranagar UPHC medical officer doctor P Anusha, Markandeya colony UPHC medical officer doctor Priyanka, YSR Congress party పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, ఆరోగ్యశ్రీ మంగళగిరి నియోజకవర్గ టీం లీడర్ శెట్టి బాలస్వామి, ఆరోగ్య కేంద్రం సూపర్వైజర్ జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల పంపిణీ అనంతరం ఎమ్మెల్సీ హనుమంతరావు, చిరంజీవి, డాక్టర్ అనుష, ఆరోగ్యశ్రీ లబ్ధిదారులు మీడియాతో మాట్లాడారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడి వైద్యానికి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఎవరైనా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆ రకంగా అభివృద్ధి చేయటం జరిగింది. ఎవరైనా 5 లక్షల రూపాయల ఆదాయం ఉండేంతవరకు కూడా, ఆ పైన వచ్చినటువంటి వాళ్ళు ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు స్వయంగా సొంతంగా చేసుకోగలరు. 5 లక్షల ఆదాయం వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డుని ఉపయోగించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది ఏ ఫ్యామిలీ అయినా. ఈ రాష్ట్రంలో నిజంగా ఈ రకమైనటువంటి వైద్య సదుపాయాలు అందించటం గర్వకారణం కూడా. ముఖ్యమంత్రి గారు చేసేటటువంటి ఈ కార్యక్రమం ఇవాళ అంతకుముందు మరి 5 లక్షల వరకు ఉండేది. ఇది వైద్య సదుపాయానికి అయ్యేటటువంటి ఖర్చు లిమిట్ 5 లక్షల వరకు ఉండేది. ఇవాళ 25 లక్షల రూపాయల వరకు వైద్యం ఆ కుటుంబంలో చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించాడు ముఖ్యమంత్రి గారు. ఇది చాలా గొప్ప విషయం. ఇలాంటి ఆరోగ్యపరంగా ఎక్కడా కూడా అర్బన్ హెల్త్ సెంటర్లన్నీ కూడా ఈ రాష్ట్రంలో దాదాపు కొన్ని వేల అర్బన్ కానీ రూరల్ హెల్త్ సెంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఇవాళ చిన్న పెద్ద తేడాలు ఎవరికి వచ్చినా ఆయా ప్రాంతాల్లో ఉండేటటువంటి హెల్త్ సెంటర్లో ఉపయోగపెట్టుకోవచ్చు. అట్లా
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని దృఢ సంకల్పంతో వేల కోట్ల రూపాయలు హాస్పిటల్స్ అభివృద్ధి, వైద్యులు, సిబ్బంది, మెడిసిను వాటి కోసం ఖర్చు పెడుతున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు గతంలో 5 లక్షల రూపాయలు ఉండేది ప్రతి కుటుంబానికి, ఏ జబ్బులు వచ్చినా 5 లక్షల లోపే ప్రభుత్వం భరించేది. కానీ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకొని నిర్ణయం పేదల పక్షాన, పేదల ఆరోగ్యం మీద 25 లక్షల రూపాయలు ప్రతి పేదవాడి కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా దాదాపుగా 3257 జబ్బులకి 2285 హాస్పిటల్స్లో చికిత్సని అందిస్తూ ప్రతి ఒక్క పేదవాడిని ఆరోగ్యవంతుడిగా తీర్చిదిద్దాలి. డబ్బులు లేక అనారోగ్య పాలై ఆ కుటుంబం ఇబ్బందులు పాలు పడకూడదని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద అందించడం నిజంగా ఒక చరిత్ర. ఇటువంటి మంచి ముఖ్యమంత్రి, పేదల పక్షపాతి ఉండటం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తమ బాధలను వినే, గోడు వినే ముఖ్యమంత్రి దొరికాడు అని ఆనందపడుతున్నారు. అందుకే
మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఈ ఆరోగ్యశ్రీ అనేది ప్రవేశపెట్టడం వల్ల ఎంతో మంది బెనిఫిట్ అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన యూపీహెచ్సికి ఎవరైతే ఓపీకి వస్తారో వాళ్ళల్లో ఇప్పటి వరకు మాకు ముగ్గురు మేజర్ సర్జరీస్ అనేవి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకటి పేస్ మేకర్, ఒకటి బైపాస్ సర్జరీ అండ్ క్యాన్సర్కి ట్రీట్మెంట్. నిజంగా ఈ ఆరోగ్యశ్రీ కార్డు కనుక లేకపోయి ఉంటే వాళ్ళు బయట ఎఫర్ట్ చేయడం అనేది ఇంపాసిబుల్. సో 5 లక్షలకి సంబంధించిన సర్జరీ అనేది ఒక పేషెంట్కి జరిగింది. వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. సో ప్రజలందరూ ఇది గమనించుకొని ఈ కార్డు యొక్క ఉపయోగం ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ మీకు తొందరలో ఏఎన్ఎంస్ మీ ఇంటింటికి వచ్చి మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి ఈ పాంప్లెట్ అంటే ఎలా ఆరోగ్యశ్రీ కార్డు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ మనం ఎలా సర్చ్ చేసుకొని చూసుకోవాలి, ఎవ్రీథింగ్ మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తారు. సో అవన్నీ మీరు వాళ్ళకి కొంచెం కోఆపరేట్ చేసి ఎంకరేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో మనకి 1519 రకాల ప్రొసీజర్స్ అనేవి జరుగుతున్నాయి. దాంతో పాటు మీరు సర్జరీకి అడ్మిట్ అయిన సమయంలో డాక్టర్ ఫీజు, నర్సింగ్ చార్జెస్ కానీ, మీకు ఫుడ్ కానీ, మెడిసిన్స్ ఎవ్రీథింగ్ అక్కడ ఫ్రీగా ఉంటాయి. దాంతో పాటు మీరు డిశ్చార్జ్ అయ్యి వచ్చే సమయంలో మీకు 5,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో
హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని తెలియదు అసలు మాకు. ఆశా వర్కరు ఏఎన్ఎం ఇద్దరు కలిసి తిరుపతమ్మను ఝాన్సీ గారు వచ్చారు. వచ్చి హెల్త్ కార్డు రిజిస్ట్రేషన్ చేశారనమాట. చేసిన తర్వాత 2 రోజులకే నేను వద్దన్నా వాళ్ళు బలవంతం చేసి చేశారు. చేసేసరికి 2 రోజులకే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వస్తే మణిపాల్కి వెళ్ళాము. వెళ్ళంగానే మొత్తం పాస్ చేసేసి బిల్లులు మొత్తం ఎమ్మటే అసలు పైసా ఖర్చు లేకోకుండా చేశారు ఆపరేషను. చేసిన తర్వాత మళ్ళీ 5,000 రూపాయలు ఇచ్చి పంపించారు. అసలు మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఇంకా ఫీల్ అయ్యాము అసలు ఎలా జరిగిద్దో ఏందో అని చాలా భయం వేసింది. కానీ ఎమ్మటే చేశారు, 2 రోజులకే చేసి పంపించేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు మూలంగా మేము బాగా లబ్ధి పొందామన్నమాట. అది చాలా బాగా చేశారు.
క్యాన్సర్‌ది మీరు చెప్పాలి.
క్యాన్సర్ గడ్డ వచ్చింది సార్ గొంతు కింద.
చెప్తాను.
ఆ మేడం గారు వచ్చి, ఆశా వర్కర్స్ గారు వచ్చి మా ఇంటికి వచ్చి హెల్త్ కార్డు తీసుకొని వెళ్ళి క్యాన్సర్ చూసి క్యాన్సర్ హాస్పిటల్ నెల నెల ట్రీట్మెంట్కి వెళ్తున్నాం సార్. కీమో ఇచ్చారు, అదే కరెంటు పెట్టారు, అన్నీ పెట్టారు. ఇప్పుడు 2 ఏళ్ళు మూడో సంవత్సరం సార్, జనవరి వస్తే. ప్రతి రూపాయి కూడా మేము ఈ రోజు కూడా మేము ఖర్చు పెట్టాలి. అన్నీ ఆరోగ్యశ్రీ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు సార్ మాకు ఇవన్నీ కూడా. మా దగ్గర లేని కూడా లేదు ఆ పరిస్థితి. కరోనా మూమెంట్లో బయటపడింది సార్. చాలా బాధపడ్డామండి. హాస్పిటల్ ఎక్కడా లేవు ఆ టైంలో. చాలా బాధపడ్డాం మేము. ఆ ఇంట్లో బయట వెళ్ళే పరిస్థితి కూడా లేదు ఆ మూమెంట్లో అసలుకి. బాగా బాధపడ్డా. ఆ మేడం గారు వచ్చేసి ట్రీట్మెంట్ చేసి తీసుకెళ్ళి అన్ని కార్డులన్నీ తీసుకొని వెళ్ళి ఆరోగ్యశ్రీ చూపించి ఈ రోజు కూడా ట్రీట్మెంట్ నెల నెల ట్రీట్మెంట్ తీసుకెళ్తాను. రేపు ఎల్లుండి మన హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అక్కడ కూడా ఆ స్టాఫ్ కూడా బాగా చూస్తారు, బాగా చూపిస్తారు. 2 మూడు బెడ్ లేకపోతే మా బాబు ఫ్రెండ్స్ కూడా వచ్చి బెడ్ ఇచ్చారండి. మేము ఈ రోజు కూడా 3 ఏళ్ళు ఒక రూపాయి ఖర్చు పెట్టాము నిమిత్తం. అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు. ఇప్పుడు కూడా ఇంకా బాగానే ఉంది. తన పని తను చేసుకుంటుంది ఈ రోజు కూడా. విజయవాడ 3 ఏళ్ళు ఆమె క్యాన్సర్ గడ్డ బయటపడి.